నవీపేట్ మండలం బినోలా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అరవై రెండవ మహాజన సభ మగ్గరి హనుమన్లు అధ్యక్షతన జరిగింది. నవీపేట్ మండలం బినోలా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షులు మగ్గరి హనుమన్లు అధ్యక్షతన అరవై రెండవ మహాజన సభను నిర్వహించారు. ఈ మహాజన సభలో కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ సంఘం ఆర్థిక లావాదేవీలు, జమ ఖర్చులు అంశాలు, ఎరువుల క్రయ విక్రయాలను వినిపించారు. అలాగే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వార్షిక లావాదేవీలు మరియు ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు జమ ఖర్చులు, వ్యాపార ఖాతా, లాభ నష్టాల ఖాతా చదివి వినిపించారు. రైతుల కోరిక మేరకు ఇట్టి మహాజన సభలో సంఘం అధ్యక్షులు మగ్గరి హనుమన్లు పలు అంశాలను తీర్మానించారు. రైతులకు ప్రభుత్వం ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేయాలని, సాంకేతిక మరియు ఇతర కారణాల వల్ల రుణమాఫీ విడుదల కాని రైతులకు తదుపరి విడుదల చేసినప్పటికీ మాఫీలో అర్హులైన రైతులందరికీ కూడా రుణమాఫీ వచ్చేలా చూడాలని జిల్లా కలెక్టర్ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానించారు. ప్రభుత్వం చెప్పిన విధంగా అన్ని రకాల సన్న వడ్లకి ఐదు వందల బోనస్ ఇవ్వాలని తీర్మానించారు. అలాగే సంఘంలో రుణమాఫీ అయిన నాలుగు వందల ఎనభై ఐదు మంది రైతులకు రెండు కోట్ల రూపాయలను పై చిలుకు రూపాయల కొత్త రుణాలు ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షులు మగ్గరి హనుమన్లు, ఉపాధ్యక్షులు కాజా ఆషముద్దీన్, పాలకవర్గం సభ్యులు అంజాగౌడ్, విజయ్, ప్రదీప్ రావు, మనోహర్ రావు, నవీన్ రావు, సంపూర్ణ సంఘం C E O Ramesh, Navipet D C C B bank manager, field officer, సిబ్బంది మరియు వివిధ గ్రామాల రైతులు ఉన్నారు.
కూడా వారికి హెచ్చరిక ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా చెప్పేది ఒకటి, ఎవరు కూడా ఆందోళన చెందరు, ప్రతి ఒక్కరికి మాఫీ వస్తుంది. ఇప్పుడు వచ్చే దసరాకి ఇస్తా అంటున్నారు, దసరాకి వచ్చే వల్ల రెండు లక్షల లోపు ఎవరికైతుందో వాళ్ళందరూ ప్రతి ఒక్కరికి వస్తుంది. అలాగే ఈ సమస్యపై మాకే బ్యాంక్ మేనేజర్ కూడా మాట్లాడతారు, వారి సందేశాన్ని కూడా.